పెడతారు సార్ దగ్గరికి వెళ్ళి అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు మేమందరూ వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినరా హోమ్ మినిస్టర్లు సీఎం చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీఎం సోషల్ మీడియా కంప్లైంట్ ఇవ్వండి మీ యాక్షన్ ఇస్తుంటారు అంటే రా రా నేను అన్నది డిమాండ్ వాయిస్ నేను కంట్రోల్ చేద్దాం మనం ఎలా చేయాలంటే అయితే బైట్ బైట్ ప్రెస్ట్ మనం వచ్చేది రాగ్యంగా మాట్లాడును అలా ఇస్తంది నువ్వు పాఠం మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను అంటే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు

జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సో మా మా కంట్రోల్ మా కట్టే మా రావాలి కదా ఈ మాకు కాపీ ఇవ్వండి రిజిస్ట్రేషన్ చేయాలి ఈ అప్లికేషన్ ద్వారా సర్ రిజిస్ట్రేషన్ దరికితే ఎడ్వాన్స్డ్ అచారణ తీసుకుంటారా అంబర్ మిస్టర్ గివ్ మీ మీ డాక్యుమెంట్ ఇచ్చారు కదండి విడెన్స్ ఇచ్చినా తర్వాత ఆక్షరాల తో मामला करते-करते सारे मंगदय अफेयर अफेयर को प्रस्तुत करता है